Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చామంతి మొక్కలను కుండీల్లో ఎలా వేసుకోవాలి, చిన్న చిన్న గ్లాసులో వేరు ఎలా కట్టించుకోవాలి అనే దాని గురించి చెప్తాను. దానికి కావాల్సింది ఒక గ్లాస్, ఒక సిజర్, చామంతి కొమ్మలు, మట్టి. ముందు గ్లాస్కి ఒక పుల్లని కాల్చి దాంతో చిన్న చిన్న హోల్స్ పెట్టండి. ఆ గ్లాస్లో ఈ మట్టిని వేసి గ్లాస్ని నింపుకోవాలి. ఇలా నింపుకున్న మట్టిలో కొద్దిగా వాటర్ని వేసి మట్టిని తడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ చామంతి కొమ్మలను కట్ చేసుకొని దాని చివర గోరుతో కొద్దిగా ఇలా ఘాటు పెట్టండి. చుట్టూ కొమ్మ చుట్టూ కూడా ఘాటు పెట్టాలి. ఇప్పుడు ఇలా ఘాటు పెట్టిన దాన్ని ఆ గ్లాస్లో నొక్కి వేరు వచ్చేలాగా నొక్కి పెట్టి వాటర్ వేయాలి. ఇలాగే మూడు కొమ్మల్ని కూడా నాటుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది ఈ చామంతి మొక్కల గురించి చెప్పేటప్పుడు 15 రోజులకే వేర్లు పోసేస్తున్నాయి అని చెప్తున్నారు. కానీ అలా చాలా మొక్కలు డ్యామేజ్ అయిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి. సో 15 రోజులకే మీరు అలా తీయొద్దు. ఇలా నాటిన తర్వాత డైలీ వాటర్ వేసుకొని ఒక నెల వరకు కూడా ఈ మొక్కల్ని కదపొద్దు. అప్పుడే మొక్కకి వేళ్ళు బాగా పోస్తాయి. ఒక నెల తర్వాత ఇలా ఉంటుంది. గ్రోత్ బాగుంది, ఎత్తు కూడా పెరిగింది. సో ఇప్పుడు ఈ గ్లాస్లోంచి మొక్కని తీసి వేళ్ళు ఎలా పోసాయి అనేది నేను మీకు చూపిస్తాను. నీళ్లు రోజు పోయటం వల్ల మట్టికి ఇలా పాకుడు కట్టింది. ఇప్పుడు ఈ గ్లాస్లోంచి మొక్కల్ని బయటికి తీద్దాం.
ఇలా తీసిన తర్వాత మొక్కలకి వేళ్ళు ఎలా పోసాయి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా వేళ్ళు పోసాయి. ఇంత ఎక్కువ వేళ్ళు పోస్తాయి. ఒక నెల వరకు ఇలా నీళ్లు పోసి ఆ గ్లాస్లోనే పెంచడం వల్ల ఎంత వేరు పోసిన తర్వాత మీరు ఏదైనా కుండీలో వేసుకొని పెంచుకోవడం వల్ల తొందరగా పూలు పూస్తాయి, మొక్క కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇలా అన్ని మొక్కలకు కూడా వేళ్ళు చాలా బాగా పోసాయి. సో ఈ మొక్కల్ని ఇప్పుడు మా వాకిట్లోనే ఒక చిన్న హోల్ ఉంది, ఈ హోల్లోనే ఈ మొక్కల్ని వేస్తాను. నర్సరీలలో కూడా మొక్కలను ఈ విధంగానే అంట్లు కడతారు వాళ్ళు. అందుకనే మనకి తొందరగా వేరు పోసుకుని నీట్గా ఉంటుంది మొక్క, తొందరగా పెరుగుతుంది, పువ్వులు కూడా అందంగా పూస్తుంది. సో మనం కూడా ఇలా చేయటం వల్ల పువ్వులు చాలా బాగా పూస్తాయి. అంతేకాకుండా చామంతి మొక్కలే కాకుండా గులాబీ అంట్లు కూడా ఇలా కట్టుకోవచ్చు. తొందరలో నేను ఆ వీడియో కూడా చేస్తాను. ఇలా మొక్క వేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసి ఈ మొక్కని డైలీ ఇలా వాటర్ వేసుకోవడం వల్ల చాలా బాగా పెరుగుతుంది, తొందరలోనే పూలు కూడా పూస్తుంది. నేను ఇలా వేరే కుండీలో వేసాను, అది చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇది వేసి 2 నెలలు అవుతుంది. దీనికి మొగ్గలు కూడా వచ్చాయి. ఇలా వేసుకోవటం వలన పువ్వులు విడిసినప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి. ఇలా చిన్న చిన్న వాటిలో కూడా వేసుకోవటం వల్ల పువ్వులు పూస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.